Welcome to M G nine News. Kosigi police స్టేషన్ను ఆకస్మిక తనిఖీ చేసిన కర్నూలు డిఐజి కోయ ప్రవీణ్ ఐపీఎస్. జిల్లా పోలీస్ బాస్ డిఐజీ కోయ ప్రవీణ్ ఐపీఎస్ జిల్లాలోని కోసిగి, కౌతాలం పోలీస్ స్టేషన్లను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఇందులో భాగంగా పోలీస్ స్టేషన్ల పరిశుభ్రత, రికార్డుల మెయింటెనెన్స్ చక్కగా ఉన్నాయని డీఎస్పీ ఉపేంద్రబాబు ఆధ్వర్యంలో కోసిగిలో సోమవారం నాడు జరిగిన జాతర మహోత్సవాలు ప్రశాంతంగా జరిగాయని, ఇక్కడి పోలీస్ అధికారులు చక్కగా విధులు నిర్వహిస్తున్నారని అన్నారు. కోసిగి ప్రాంతాన్ని పరిశీలించడం చాలా ఆనందంగా ఉందని, కోసిగి, కౌతాలం ప్రాంతాలు కర్ణాటక బార్డర్లో ఉన్నందున పోలీస్ నిఘా వ్యవస్థ పటిష్టం చేశామని, నేరాల సంఖ్య గణనీయంగా తగ్గిందని, ప్రజల్లో కూడా మార్పు వచ్చిందని అన్నారు. అనంతరం విలేకరులు అడిగిన కర్ణాటక బార్డర్లో ఉన్న మారుమూల ప్రాంతాల ప్రజలకు శాంతి భద్రతల విషయంలో పోలీసు వారి సలహాలపై స్పందిస్తూ, ఒకప్పుడు ఫ్యాక్షన్ ఏరియా అయిన కోసిగి ప్రాంతం కాలానికి అనుగుణంగా మార్పు చెందిందని, ప్రజలు ఫ్యాక్షన్ మూలాలను వదిలిపెట్టి తమ పిల్లలను మంచిగా చదివించుకొని ఉన్నత స్థాయిలో ఉండాలని, అల్లర్లకు గొడవలకు పోకుండా ప్రశాంతమైన జీవనం సాగించాలని మండల ప్రజలకు సలహా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డీఐజీ ప్రవీణ్ ఐపీఎస్తో పాటు ఎమ్మిగనూరు DSP Upendrababu, Kosigi CI Manjunath, S I Chandramohan, Kauthalam S I Niranjan Reddy మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
నంద్యాల జిల్లాకి తీసుకోవడం జరిగింది. ఇన్స్పెక్టర్ అండ్ పై స్థాయి అధికారులకి పోలీస్ స్టేషన్ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలి అని చెప్పి అది కూడా బాగా మెయింటైన్ చేస్తారు. ఈవెన్ కౌతాలం కానీ ఇక్కడ కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా అన్ని చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు.
సార్, కోసిగి ప్రాంతం అంటేనే కర్ణాటక బార్డర్ కదా సార్.
ఉమ్.
ఇక్కడ ప్రజలకి మీరు శాంతి భద్రతల విషయంలో మీరు ఇచ్చే సలహాలు ఏమైనా సార్?
ప్రజలు మంచిగా ఉండాలండి, చక్కగా ఉండండి. త- ఇదివరకు ఏదో గతంలో ఫ్యాక్షన్ చరిత్ర అన్నీ ఉన్నాయంటే అవన్నీ మర్చిపోండి. కాలం మారింది. చదివించుకోండి, పిల్లల్ని చదివించుకోండి. ప్రభుత్వం అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తుంది. చక్కగా చదివించుకోండి, ఉన్నత చదువులు చదివించుకోండి, జీవితంలో పైకి రండి, ఎదగండి.